ఏసుక్రీస్తు తండ్రి అయిన యోసేపు ఒక వడ్రంగి కుటుంబం నుంచి వచ్చినవాడు, దేవుని యందు భయభక్తులు విధేయత కలిగినవాడు. మరి తనకి మరియా అనే స్త్రీతోటి ప్రదానం చేయబడింది. అటువంటి సమయంలోని మరియా గర్భవతి అని తెలియగానే మరియాని రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడే కానీ ఒక పెద్దల సమక్షంలోని అందరి ముందు కూడా మరియపై నింద వేసి వదిలించుకోవాలనుకోలేదు. అటువంటి మంచి వ్యక్తి యేసు. ఎప్పుడైతే దేవదూత ప్రత్యక్షమయ్యి మరియా పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది అని చెప్పగానే మరియాని చేర్చుకున్నాడు. దేవుడు ప్రణాళిక చెప్పిన తన వంతు సహకారాన్ని అందించాడు. మరి మరియా గర్భంతో ఉన్నప్పుడు నజరేతు నుండి బెత్లెహేము వరకు మరియాని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాడు. మరి స్త్రీ కూడా గర్భవతిగా ఉన్నప్పుడు తన తల్లిదండ్రుల దగ్గర ఉండాలనుకుంటుంది, కానీ మరియాకి అటువంటి అవకాశం లేదు. మరి యేసుపై తానే తల్లి తండ్రి మరియని జాగ్రత్తగా చూసుకున్నాడు. మరి డెలివరీ సమయంలో కూడా ఎవరు కూడా స్థలం ఇవ్వకపోతే ఒక పశువుల శాలను శుభ్రంగా ఉంచి అక్కడ భద్రంగా మరియాని ఒక మంచి భర్తగా, యేసుక్రీస్తు ఒక మంచి తండ్రిగా గుర్తింపు పొందాడు.